హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు ఫ్రెండ్స్? ఈరోజు మంచి టిప్ అయితే వచ్చాను. మంచి టిప్ అంటే ఏందనుకున్నారా? చూడండి ఫ్రెండ్స్, అందరికీ యూజ్ఫుల్ అయ్యేది చూడండి. నిమ్మకాయలు, ముగ్గు పొడి, పాత్రలు తోమే లిక్విడ్, ఆ మూడుతోనే ఒక టిప్ చూపిస్తున్న మంచి టిప్ అయితే. మంచి టిప్ అంటే ఏందనుకున్నారా? చూడండి, మనకు రోజు పూజ సామాన్లు కడిగి కడిగి చేయి నొప్పిస్తుంటాయి కదా, మన పాతగా అది చింతపండు వేసి అవి వేసి ఇవి వేసి రుద్దేది. ఇది ఏమిలే, పది నిమిషాల్లో కడిగేయచ్చు. ఇది కూడా మన పాతకాలం పద్ధతే. ఇది మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళంతా కడిగిండేది, అప్పుడు వాళ్ళు చెప్పిండేది, ఇప్పుడు మళ్ళీ యూజ్ చేస్తున్నాము. చూడండి ఎలా ఉందో. లిక్విడు, ముగ్గు పొడి, నిమ్మకాయలు వేసి మూడు మిక్స్ చేసుకునేది. ముగ్గు పొడి ఎందుకంటే మనం పాత్రలు మనకు తోమేత బరకగా ఉంటే నీట్గా ఇట్లా ఇట్లా అంటే నీట్గా వచ్చేస్తుంది, తొందరగా మనకు కడిగేకి బాగుంటుంది. నిమ్మకాయ వేస్తేనే మనకి వైట్గా వచ్చేస్తుంది. లిక్విడ్ ఎందుకు వేస్తానంటే మనం దీపారాధన చేసినప్పుడు ఆయిల్ పట్టుకుంటుంది కదా ఫ్రెండ్స్, దానికి పాత్రలకి, ఆ దీపారాధన కుందన్లకి అదంతా క్లీన్ జిడ్డు అంతా పోయేదానికి ఈ లిక్విడ్ అయితే క్లీన్ అయిపోతుంది. మూడు మిక్స్ చేసినాను, ఎలా వేసినానో చూడండి. ఈ చెమ్మకి వేస్తున్నాను. ఈ ఇది కాకుండా ఇంకోటి నల్లగా ఉండేదానికి కూడా వేసి చూపిస్తున్నాను. ఇది ఆల్రెడీ తెల్లగా ఉంది అనుకుంటున్నారు, కానీ అదే అలాగే ఉంది అది. కానీ ఇంకోటి చూపిస్తాను చూడండి, ఇది ఎంత నల్లగా ఉందో, ఇది కూడా ఎంత తెల్లగా వస్తుందో అది కూడా చేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. మన ఇంట్లో ఉండే వస్తువులతోనే యూజ్ చేసి చూపిస్తున్నాను, అందరికి యూజ్ఫుల్ అవుతుంది. ఇప్పుడు మన నిమ్మకాయలు తక్కువ రేటు, ఒక్కోసారి రేటు చాలా తక్కువ వస్తాయి కదా ఫ్రెండ్స్. ఆ టైంలో మనం ఎక్కువ తెచ్చుకొని ఆ నిమ్మకాయలు అన్నీ ఇట్లా కట్ చేసి అంతా జ్యూస్ పిండుకొని దాంట్లోకి నిమ్మ ఇట్లా ముగ్గు పొడి, లిక్విడు అంతా కలిపి ఒక డబ్బాలో ఒక బాక్స్లోకి వేసి పెట్టుకొని మనం నిలువగా చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఒక రెండు నెలలు మూడు నెలల వరకు వాడుకోవచ్చు. అది అయిపోయేదాకా మళ్ళీ అయిపోయినాక మళ్ళీ తెచ్చుకొని అట్లా యూజ్ చేసుకోవచ్చు. చాలా యూజ్ఫుల్ అయితే. నిమ్మకాయలు ఒక్కొక్కసారి వేస్ట్గా మనం పడేస్తుంటాం కదా ఫ్రెండ్స్, పడేయకోకున్నట్ల కుళ్ళి మనకి ఏం కావాలో దాంట్లో రసం ఒకటి కావాలా, ఆ రసం అంతా పిండుకొని నిమ్మకాయలు పడేసుకోవచ్చు. ఆ దాంట్లో ముగ్గు పొడి, లిక్విడ్ వేసుకొని కలుపుకొని అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అట్లా కానీ రెండు రకాల యూజ్ అయితే అట్లే ఉంటుంది మనకి. తక్కువగా ఉన్నప్పుడు నిమ్మకాయలు వేస్ట్గా పడేయకోకుండా అట్లా వాడుకోవచ్చు, మనకి యూజ్ఫుల్ అయితే అట్లా. చూడండి ఎలా తెల్లగా వచ్చేసిందో. మీరు ఎలా ఉందో కామెంట్ పెట్టండి, ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి. మీ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లుంటుంది ఫ్రెండ్స్. ఎలా ఉందో లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్ అండి. చూడండి ఇది కడిగేసినాను, ఎంత తెల్లగా వచ్చేసిందో చూడండి. మీరు కూడా అట్లా యూజ్ చేసుకోవచ్చు. మనం పూజ చేయాలన్నా అబ్బా ఎంత లేట్ అవుతుందో అట్లా ఇట్లా అనుకునే పనే లేదు ఫ్రెండ్స్. ఒక పది నిమిషాల్లో కడిగేసుకోవచ్చు మనం. పది నిమిషాల్లో నాకైతే పది నిమిషాల్లో తెల్లగా అయిపోయినాయి అన్ని సామాన్లు. పది నిమిషాల్లో కడిగేసేసినాను అన్నీ. లేకపోతే రో డైలీ కడగాలి నాకు తెలియకోకుండా టైంలో ఎంత లేట్ అయ్యేది చింతపండు వేసి రుద్దే రుద్దేదానికి. ఇదేం అంతసేపు పట్టు పది నిమిషాల్లో తెల్లగా అయిపోతాయి. చూడండి ఎన్ని కడిగేసినాను. కడిగేసి పూజ చేసుకున్నాము. చూడండి ఇవన్నీ కడిగేసినాను.
ఎంత తెల్లగా ఎంత బాగా మెరిసిపోతుందో చూడండి ఫ్రెండ్స్. మీరు ఒకసారి యూజ్ చేయండి. ఎలా ఉందో కామెంట్ పెట్టండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. ఓ లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చినట్లు ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, పూజ చేసుకున్నాము. అలా సామాన్ పూజ సామాన్లు పెట్టినాము చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ అండి, బాయ్ ఫ్రెండ్స్.